దేవాని దివ్యవాక్యము ఏవిగా మాకు దొరికెను.
ఆ క్రాస్ని చూడగా, ఆ సిలువని చూడగా, ఎందుకు మీరు సిలువని చూపిస్తున్నారు మీ చర్చెస్ మీద, మీ ఎక్కడ చూసినా మీరు ఎందుకు సిలువని చూపిస్తున్నారు అంటే, యేసుని మేము దేని ద్వారా పొందాము అంటే సిలువ మరణం ద్వారా మేము యేసుని పొందాము అని చెప్పినందుకు, ఆ కార్యం మాకు జరగవలసింది, మేము చేయవలసింది మాకు బదులుగా ఆయన చేశాడు కాబట్టి ఆయన్ని మేము ధరించుకున్నాం, క్రీస్తుని మనం ధరించుకున్నాం. గలతీలు ఆరో అధ్యాయం నాలుగో వచనం చదవండి. అయితే మన ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువయందు తప్ప మరి దేని యందు అతిశయించు అతిశయించుట నాకు దూరమవ్వునుగాక. ఎవరు చెప్తున్నారు చెప్తే తెలుసా విషయం? ఎవరు చెప్తున్నారు ఈ విషయం? గలతీల సంఘానికి ఏం చెప్తున్నాడంటే, పౌలునైనా నేను సిలువ గూర్చినటువంటి విషయం తప్ప దే దేని విషయమైనా నీకు నేను మాట్లాడినట్లయితే అది మాట్లాడకుండా నేను దానికి దూరం అవ్వును గాక, నాకు చేరువుగా ఉండవలసింది సిలువే అని చెప్తున్నాడు. అంటే ఏంటంటే, పౌలు తనకున్నటువంటి అతిశయం ఏంటంటే, I'm a Roman citizen, నేను రోమేనియా, I'm American citizen. ప్రపంచంలో ఎంతమంది గొప్పగా మాట్లాడుతున్నారో ఆ రోజుల్లో పౌలుకుండి ఎక్కడికి వెళ్ళినా, ఏ కంట్రీకి వెళ్ళినా వీసా లేకుండా వెళ్ళవలసినటువంటి పరిస్థితి ఉన్నటువంటి అహంకారం ఏంటంటే I'm a Roman citizen. రెండో అహంకారం ఏంటంటే, యూదుడుగా తను ధర్మశాస్త్రాన్ని అంతా పుట్టల పుట్టల పేజీలు పేజీలు తను కంఠస్థంగా అప్పు చెప్పగలిగినంత జ్ఞానం కలగడం వల్ల తన అతిశయం. ఈ అతిశయమే కానీ, నేను రోమియుండనేటువంటి అతిశయమే కానీ, నేను అనేక రాజులకు నేను కూర్చుని మాట్లాడగలిగినటువంటి స్థానం కలిగినటువంటి ఈ రోమన్స్లో ఉన్నటువంటి గొప్ప విద్యావంతుడిని, నాకు కూడా ఒక సైన్యం ఉంది అనేటువంటి దానికన్నా, వాటన్నిటికన్నా నాకు గొప్ప విలువైంది, నేను అతిశయపడేది సిలువే అని చెప్తున్నాడు. అంటే ఈ రోజుల్లో మనం నాకు వాక్యం బాగా తెలుసు, నేను చాలా పర్ఫెక్ట్గా టీచ్ చేయగలను, నేను ఏది చేసినా కరెక్టే, నాకు ఇన్ని డిగ్రీలు ఉన్నాయి, నాకు ఇంత సంపద ఉంది, ఇలాంటి పరిస్థితుల్లో ఒకవేళ నీకున్నటువంటి అహంకారంతో నువ్వు హెడ్ స్ట్రాంగ్గా నీ నెక్ స్టిఫ్ నెక్కడైపోయి స్టిఫ్ నెక్డ్ అంటే కొంచెం మేడం మెడ నొప్పి వచ్చిన వాళ్ళు తెలుస్తుంది ఎలా ఉంటుంది. కొంచెం ఇంతకన్నా తిప్పాలంటే కొంచెం నొప్పి, స్టిఫ్ నెక్. అహంకారం అనే స్టిఫ్ నెక్డ్ అయిపోయి ఆధార్ ఫేస్ ఫేస్ ముఖాలు అందరికీ అస్తమానం చూపిస్తూ నేను చాలా గొప్పోడిని అని చెప్పి, ఈ స్టిఫ్ ఫేస్డ్ నేచర్ నుంచి నాకు గుర్తొచ్చేదల్లా కూడా ఏంటో తెలుసా? సిలువే అని చెప్తున్నాడు. దేని కొరకు నువ్వు అతిశయపడాల్సిన పరిస్థితి నుంచి నువ్వు తగ్గించుకోవాల్సినటువంటి పరిస్థితి చాలా అవసరం ఉందని చెప్పి ఏమని చెప్తా అంత డీసెంట్గా చెప్తున్నాడంటే ఏమంటున్నాడు? అయితే మన ప్రభువైన యేసుక్రీస్తు సిలువ యందు తప్ప మరి దేని యందును అతిశయించుట నాకు దూరమవునుగాక. ఇక్కడ తనేమి చాలా ప్రౌడ్గా నాకు సిలువ తప్ప ఇంకోటి లేదని అంట్లా. అంటే నేను చాలా మానవుణ్ణి, నేను బలహీనుణ్ణి, ఇవి నా దగ్గరకు వచ్చేస్తున్నాయి అస్తమానం, నా అహంకారం తెలియకుండానే నాలోకి వచ్చేస్తుంది, నా పొగరబోత్తనం తెలియకుండానే నాలోకి వచ్చేస్తుంది, నేను రోమీయుడు అనేటువంటి అతిశయం తెలియకుండానే నాలోకి వచ్చేస్తుంది, నాకు ఇంత వాక్యం తెలుసు అనేటువంటి సత్యంతో నేను ప్రతి ఒక్కరితోటి నేను విభేదంగా ఉంటున్నాను అనేటువంటి పరిస్థితి తన దగ్గరికి రాకుండును గాక. It applies to నీ, నాకు, నీకు, మనందరికి కూడా. అలాంటిది వచ్చినప్పుడల్లా మనకు జ్ఞాపకం రావాల్సింది ఏంటంటే, స్వయాన్ని దేవుడుగా వచ్చి క్రీస్తుగా ఈ లోకంలో జీవించి మరణించి సిలువ మీద మరణించినటువంటి క్రీస్తుని జ్ఞాపకం చేసుకుంటే నీకు నాకు రావాల్సింది ఏంటంటే, ఆ సిలువ యాగం చేసిన క్రీస్తు జ్ఞాపకం చేసుకుంటే నువ్వు డెఫినెట్గా నీ జీవితం నువ్వు తగ్గించుకునే బ్రతుకుతావు. అది పౌలు నీకు నాకు టీచ్ చేస్తుంది. That is the teaching of humility is cross. నీ తగ్గింపును నెరవేర్పును నిత్యము నీకు చెప్పేది సిలువే. అతిశయపడిన వారికి చూపించు, సిలువను చూపించు. గర్విష్ఠులకు సిలువను చూపించు, అహంకారులకు సిలువను చూపించు. అహంకారులకు సిలువను చూపించి అత్యున్నతంగా అనేక పత్రికలు రాసిన పౌలే ప్రతినిత్యం కూడా నాకు అతిశయము దూరం అవునుగాక, నేను సిలువకు దగ్గరగా ఉండునుగాక అనే మనస్సుని మన మనసుల్లో నింపుకునేటువంటి క్రైస్తవ యోధులుగా మనం బ్రతికించడం బ్రతకడానికే సిలువే. ఇందాక పాట పాట ఉంటుంది, సిలువే. ఈ విషయాన్ని మనం గమనించినప్పుడు మనం ఈ తర్వాత కూడా చదివినట్లయితే ఏమంటున్నాడు? దాని వలన నాకు లోకమును లోకము లోకమునకు నేనును దాని వలన లోకానికి మనం సిలువ వేయబడిన వారంగా ఉంటాం. ఆ సిలువే మనకు దగ్గరగా ఉంటే లోకానికి మనం ఎలా కనబడతామంటే ఆ సిలువ రక్షణ కదా. ఆ రక్షణలో ఉన్నటువంటి సత్యం ఏంటంటే ప్రేమ, కనికరం నువ్వు ఇతరులకు కనపడమే. నీలో ఉన్నటువంటి ప్రేమ కనికరం చూసినప్పుడల్లా నీ క్రీస్తుని చూపించినప్పుడు దానికి కారణం ఏంటంటే నా కొరకు మరణించిన క్రీస్తు సిలువ యాగం మన జ్ఞాపకం రావాల్సింది.
ఈ ఈ సిలువ నాలుగు డైమెన్షన్స్. దీన్ని ప్రతి ఒక్కరు ప్రతి జీవితంలో నాలుగు నాలుగు దారుల్లో దీన్ని చూడాలి, నాలుగు మార్గాల్లో దీన్ని చూడాలి. ఒక మార్గం ఏంటంటే, ఆయన ప్రేమ ఎంత చేతులు చాచినా కూడా దాని యొక్క విత్, దాని యొక్క వెడల్పుని, యేసు యొక్క వెడల్పుని కొలవలేం. కాబట్టి సిలువ మీద ఉన్నటువంటి అడ్డే కమ్మే మనం చూసినప్పుడల్లా ఆ ప్రేమకు చిహ్నం, దానికి ప్రేమకి అంతం లేదు. అండ్ ఈస్ట్కి వెస్ట్కి కూడా అంతము లేనటువంటి ప్రేమని ఈ లోకంలో చూపించాడు. That is an horizontal love. దేవుడు చూపించిన సిలువ మీద చూపించింది ఏంటంటే ఆయన యొక్క విస్తారమైనటువంటి ప్రేమ. ఆ యొక్క క్రాస్ మీద నువ్వు చూసినప్పుడు ఆయన హస్తాలు అటు ఇటు చాచి ఆయన ఆయన యొక్క విస్తారమైనటువంటి ప్రేమ. ఆయన ప్రేమించడానికి నీ పాపాలేది చదివి ఆయన నిన్ను ప్రేమించడు, ప్రేమించాలనుకున్నాడు కాబట్టి ఆయన ప్రేమించే క్రీస్తుగా తన యొక్క హస్తాలను చాపి శిలువ మీద. It is an horizontal. అది మనం చూసినప్పుడు అది ఎంతవరకు పాకిందంటే ఆఫ్రికాకి పాకింది, రష్యాకి పాకింది, చైనాకి పాకింది, యూరప్కి పాకింది, ఇండియాకి పాకింది, శ్రీలంకకు పాకింది, అరబ్ దేశాలకు పాకింది, కెనడాకు పాకింది, దక్షిణ అమెరికా పాకింది. ఆయన ప్రేమ అంత విస్తారంగా పాకింది అది సిలువ ద్వారానే. దాన్ని ఒక దైవజనుడు అంటే the length of the love of the cross. ఈ ఈ సిలువ యొక్క పొడు పొడుగుని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, వెడల్పుని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, నిత్యత్వం నుండి నిత్యత్వానికి ఉన్నటువంటి వెడల్పును కలిగినటువంటిది సిలువ మరణం. Eternity to eternity, eternity to eternity, everlasting to everlasting, నిత్యత్వం. ఆయన ప్రేమ భూలోకంలో చూపించే ప్రేమ కాదు, పరలోకం కూడా చూపించేటువంటి నిత్యత్వాన్ని చూపించేది. భూలోక జీవితాన్ని నుంచి పరలోక జీవితం వరకు చూపించేటువంటి ప్రేమే క్రీస్తు సిలువ ప్రేమ. That is the length of the cross. Solomon మహారాజు కట్టినటువంటి ఆ దేవాలయానికి ఒక పొడుగు ఉంది, నోవహు నిర్మించినటువంటి ఓడకు ఒక పొడుగు ఉంది. కానీ క్రీస్తు సిలువ చూపించినటువంటి ప్రేమకున్న పొగుడు పో length eternity to eternity, everlasting to everlasting. అది లెంత్ ఆఫ్ the cross. నువ్వు చూచే సిలువ పొడుగు ఎంత అని చెప్పి ఎవరిని అడిగితే నిత్యత్వానికి ఉన్నంత పొడుగు ఉంది నా క్రీస్తు ఆయన చూపించినటువంటి ప్రేమ. దీని ఎత్తెంత? The height of the cross.
ఇప్పటికీ మీ మనసుల్లో ఒక ఆలోచన వచ్చేసి ఉంటుంది. ఈ ఎత్తుని గురించి ఆలోచించగానే మీకు ఒక మీ మనసులో ఒక ఆలోచన వచ్చేసి ఉంటుంది. ఆయన యొక్క సిలువ యొక్క పొడుగు ఎంత అంటే, the height of the cross. ఒక దైవజనుడు చెప్తాడు, the height of the cross is my footstep to throne of the cro Christ. క్రీస్ ఆ యొక్క దేవుని సింహాసనం వరకు ఉన్నంత పొడుగే నా సిలువ యొక్క ఎత్తు. The height of the cross, ఆ యొక్క సింహాసనం, థ్రోన్ గ్రేస్, ఆ కృపను కలిగిన సింహాసనం వరకు ఉన్నంత పొడుగు ఆ సిలువ యొక్క పొడుగు, his throne. కాబట్టి ప్రజలు ప్రజలు ఆలోచన చేస్తే ఈ ఈ యొక్క సిలువ యొక్క ఎత్తును గమనించుకుంటే, స్పేస్లోకి వెళ్ళిపోయినటువంటి ర్యాకెట్లు, స్పేస్లో తిరుగుతున్నటువంటి మనుషుల గురించి ఆలోచిస్తే, సునీత విలియమ్స్తో పాటు ఉన్నవాళ్ళు కూడా ఆ యొక్క స్పేస్లో స్పేస్లో ఎనిమిది రోజులు ఉండవలసిన వాళ్ళు రెండు వందల యాభై రోజుల దాకా ఉండిపోతే వాళ్ళు ఏం చేశారో తెలుసా? సిలువే నా చరణం. అది that is a height. వాళ్ళు ఎంత హైట్లోకి వెళ్ళారో మీరు ఆలోచించుకుంటే, దింపడానికి చేసినటువంటి ప్రయత్నాన్ని నమ్ముతుంటే అక్కడ కూడా వాళ్ళు దేవుని స్తుతించగలిగేటువంటి ఆ పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారంటే ఆ క్రీస్తు ప్రేమ కనికరాన్ని వాళ్ళు గ్రహించారు కాబట్టి. సో దాన్ని నువ్వు నేను కూడా కొలవలేం, మెజర్ చేయలేం మనం.